గూస్ బంప్స్ తెప్పిస్తున్న ఈగల్ మేకింగ్ వీడియో. హిట్లు ఫ్లాపులతో సంబంధం లేకుండా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరించేందుకు రెడీగా ఉంటాడు టాలీవుడ్ మాస్ హీరో, మాస్ మహారాజా రవితేజ. ఎప్పటికప్పుడు సరికొత్త కంటెంట్, విభిన్నమైన పాత్రలను ఎంచుకుంటూ ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. ఇక గతేడాది వరుసగా హిట్స్ అందుకున్న రవితేజ తాజాగా ఈగల్ సినిమాతో మన ముందుకు వస్తున్నారు. డైరెక్టర్ కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే ఈ మూవీ నుంచి విడుదలైన పోస్టర్స్, టీజర్, ట్రైలర్ మూవీపై మరింత హైప్ పెంచేశాయి. ఫిబ్రవరి తొమ్మిదిన ఈ మూవీ ఆడియన్స్ ముందుకు రానున్న క్రమంలో ఈగల్ మూవీ నుంచి మేకింగ్ వీడియో రిలీజ్ అయింది. ఆ వీడియో ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతుంది. ఈగల్ నుంచి రీసెంట్ గా రిలీజ్ అయిన మేకింగ్ వీడియో సినిమాపై విపరీతంగా అంచనాలను పెంచేసింది. ఇంకా చెప్పాలంటే టీజర్, ట్రైలర్ ను మించిపోయి మరింత క్యూరియాసిటీని కలిగిస్తోంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, విజువల్స్ అదిరిపోయాయి. దీంతో ఈ వీడియో ప్రస్తుతం యూట్యూబ్ లో ట్రెండ్ అవుతుంది.